హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడిదల మారికుమార్. ఈరోజు మన M TV NEWS ఛానల్లో తెలుసుకోబో చట్టం ఏమిటంటే survey and Boundaries Act పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఇది ఏ విధంగా సామాన్య ప్రజలకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మీకు కానీ మీ పొరుగు వారికి కానీ స్ధలం లేదా పొలం కాడ హద్దులలో గొడవలున్నా సమస్యలున్నా మీరు తరచుగా ఎంఆర్ఓ వారికి కానీ, విఆర్ఓ వారికి కానీ, మండల సర్వేయర్ గారికి కానీ, జిల్లా సర్వేయర్ గారికి కానీ మరియు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కలెక్టర్ గారికి కానీ అర్జీలు ఇస్తే అలసిపోయి తిరుగుతున్నారా? అయితే మీకు మంచి వజ్రాయుధంలా ఉపయోగపడే చట్టం survey and Boundaries Act పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఈ యొక్క చట్ట ప్రకారం మీరు ఏ విధంగా దీన్ని మీరు హక్కుగా పొంది కొలతలు వేయించుకోవాలనో ఈ చట్టంలో నాలుగు చాప్టర్లు ఇరవై ఏడు సెక్షన్లుగా ఈ యొక్క చట్టం ఉపయోగించబడింది. ఈ చట్టం Madras Survey and Boundaries Act పద్దెనిమిది వందల తొంభై ఏడుగా అప్పట్లో మద్రాస్ రాజధానిగా ఉన్నప్పుడు ఈ యొక్క చట్టం కొనసాగింది. ఈ యొక్క చట్టాన్ని సవరణ చేస్తూ survey and Boundaries Act పంతొమ్మిది వందల ఇరవై మూడుగా తీర్చిదిద్దారు. అయితే ఎవరైనా సామాన్య ప్రజలు ఆ యొక్క స్థలాల కాడ పొలాల కాడ గొడవలు పడుతూ ఈ హద్దు నాది, ఈ స్థలం నాది, ఈ పొలం నాదంటూ తరచుగా గొడవ పడుతున్నారో మీరు ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నారా? అయితే మీరు ఏదైతే ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, మండల సర్వేయర్ గారికి, జిల్లా సర్వేయర్ గారికి, కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చి ఉన్నారా? అర్జీలు మీ చేతిలో ఉన్నాయా? మీ యొక్క స్థలానికి పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మరియు ఇతరేతర పత్రాలు మీ చేతిలో ఉన్నాయా? మీరు యొక్క కొలతలకు అయ్యా నా కొలతలు సర్వే చేసి నాకు హద్దులు చూపిండి అని చెప్పి మీరు ఆన్లైన్లో చలానా చెల్లించారా? అయితే ఈ యొక్క పత్రాలన్నీ తీసుకొని mandamus of writ petition article రెండు వందల ఇరవై ఆరు ప్రకారం హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే ఆ యొక్క అధికారి చేసిన నిర్లక్ష్యాన్ని వారికి చూపుతూ మీరు ఖచ్చితంగా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలకు పరిష్కారం చేయడానికి మీరుండేది కావున మీరు ఖచ్చితంగా ఇది కొలతలు వేయాల్సిందే, హద్దులు చూపించాల్సిందే, ఈ గొడవను సర్దు మాపించాల్సిందే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, మండల సర్వేయర్ గారికి, జిల్లా సర్వేయర్ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి హైకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేస్తుంది. ఆర్డర్ పాస్ చేసి మీ హద్దులను ఖచ్చితంగా రాళ్ళు బాతి సర్వే చూపించి సమస్య లేకుండా పరిష్కరించే విధంగా హైకోర్టులో ఆర్డర్ వస్తుంది. ఈ ఆర్డర్ ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం రిట్ ఆఫ్ మండమస్ వేస్తే ఖచ్చితంగా మీరు మీ హక్కులను పొందే హక్కుగా ఖచ్చితంగా ఈ యొక్క చట్టం ఉపయోగపడుతుంది. కావున ప్రజలారా, మీరు ఏదైతే మీ పొరుగు వారికి మీకు ఉన్న గొడవలను చిన్నదాన్ని పెద్దగా చేసుకొని మరే మరే వేరే దాడులు చేసుకునే విధంగా తీసుకుపోకుండా చట్టం ఎంత నీట్గా మీకు హక్కుగా భావిస్తుందో ఆ యొక్క చట్టాన్ని ఉపయోగించి మీ సమస్యలను, మీ గొడవలను మీరు ఖచ్చితంగా పరిష్కరించే విధంగా హైకోర్టు కూడా చాలా పద్ధతిగా ఉపయోగపడుతుంది. కావున మీరు పదే పదే ఎంఆర్ఓ చుట్టూ, విఆర్ఓ చుట్టూ, సర్వే చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు ఒక్కసారి ఈ యొక్క సర్వే చేయమని చెప్పి మీరు ఆన్లైన్లో డబ్బులు చెల్లించి రిసిప్ట్ తీసుకొని ఉన్నా వారు దానికి సంబంధించిన ఆ రిసిప్ట్ తీసుకొని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు నోటీస్ ఇవ్వకుండా మీ యొక్క కొలతలు వేయకపోయినా మీరు ఈ యొక్క ఆన్లైన్లో చెల్లించిన డబ్బులు చెల్లించిన తేదీ నుంచి మూడు సంవత్సరాల గడువులోపు ఎప్పుడైనా మీరు ఖచ్చితంగా హైకోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు. దీని కాలపరిమితి మూడు సంవత్సరాలు. కావున ఈ యొక్క చట్టం ముందుగా మద్రాస్ సర్వే బౌండరీస్ యాక్ట్ పద్దెనిమిది వందల తొంభై ఏడుగా కొనసాగుతున్న చట్టాన్ని సవరణ చేస్తూ సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై మూడుగా దీన్ని తీర్చిదిద్దబడింది. కావున ప్రతి ఒక్కరూ మీరు ఎటువంటి మీ యొక్క అర్జీలను, మీ యొక్క సర్వే కొలతలను, మీ పనులను ఏ అధికారైనా నిర్లక్ష్యం చేసినా ఈ యొక్క రిట్ ఆఫ్ మండమస్ ఖచ్చితంగా ఆ నిర్లక్ష్యానికి తగిన బుద్ధి చెబుతూ వారిని ఖచ్చితంగా మీరు చేసినటువంటి ఉద్యోగ ధర్మాన్ని పాటించాల్సని చెప్పి వారికి మొట్టికాయలు వేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క రిట్ ఆఫ్ మండమస్ ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్కరూ మీరు పదే పదే ఎంఆర్ఓ చుట్టూ, విఆర్ఓ చుట్టూ, సర్వే చుట్టూ, మండల సర్వే, జిల్లా సర్వే, కలెక్టర్ల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. తిరిగి తిరిగి కాళ్ళు చెప్పులు అరిగిపోతాయి తప్ప వారు మీకు పని చేయరు. ఎందుకు పని చేయరంటే మీ పక్కన ఉన్నటువంటి ఎవరైనా ఆ యొక్క వ్యక్తి రాజకీయ పలుకుబడో, డబ్బు పలుకుబడో, మరేదో పలుకుబడో ఉపయోగించి అధికారిని వాళ్ళు ఆపిండొచ్చు, లేదా మరి ఏ కారణం వల్లైనా ఆ అధికారి మీ పని చేసి ఉండకపోవచ్చు. కావున మీరు అలాంటి అలాంటి సమయంలో, అలాంటి క్షణాలలో ఖచ్చితంగా ఈ యొక్క చట్టాన్ని ఉపయోగించి మీరు ముందుకు కొనసాగుతారని నేను భావిస్తున్నా. ఈ యొక్క స్థలంలోనికి, పొలంలోనికి అక్రమంగా ప్రవేశిస్తే మీ యొక్క హద్దులు ఏర్పాటు చేసిన తర్వాత హద్దు రాళ్లను తీసివేస్తే ఎలాంటి శిక్షణలు వస్తాయో, ఎలాంటి శిక్షలు వస్తాయో, ఎలాంటి చట్టాలు ఉపయోగపడతాయో మరిన్ని సమాచారం కోసం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోను పది మందికి ఉపయోగపడే విధంగా షేర్ చేస్తారని భావిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నా. మరో వీడియోలో మీ ముందుకుంటా. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్.